హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకంగా తెచ్చేసాము. టోటల్ ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ తెచ్చేసానండి ఈ రోజు. ఓన్లీ ప్యూర్, అంటే ఇమిటేషన్స్ కూడా వస్తాయి మనం చూపించే ఐటంలో, కానీ ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను only pure items, original items, the best prices లో.
Pure.
సో మన షాప్ అడ్రస్ మీకు రావాలి అనుకుంటే కనుక చక్కగా గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. Surat Bombay discount store, shop number 101, 102, 103, 104.
Yes sir.
So ఈ రోజు కలెక్షన్ ఏంటో వాచ్ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్ గా. చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ మీకోసం రెడీ అయిపోయింది.
Okay sir.
So వీడియోలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
కోసం తెచ్చేసాను purple special.
Purple special collection.
అది కూడా మీరు ఎంతో ఇష్టపడుతున్న, కస్టమర్ డిమాండ్ గా అడుగుతున్న ఒక స్పెషల్ ఐటమ్ అనమాట.
Okay sir.
So ఈ రోజు చెప్తున్నాం కదా, షేర్ చేసేయండి ఒరిజినల్స్. సో ఇమిటేషన్స్ కూడా కొంచెం వెయిట్ చేయండి, ఒక 1 వీక్ లో ఇమిటేషన్ కూడా ఇస్తాను. ఈ రోజు అయితే గురువారం మొత్తం కూడా స్పెషల్ ఒరిజినల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను.
Okay sir.
So item అయితే చూడండి,
సో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ అవును సార్, అవును.
బార్డర్ అంతా కూడా ఇది ఒరిజినల్ జరీ వస్తుందండి. బార్డర్ అంతా కూడా కంప్లీట్ గా ఒరిజినల్ జరీ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Very nice sir.
చాలా చాలా కస్టమర్ సిస్టర్స్, అక్కలు, చెల్లెళ్ళు, పర్టికులర్ గా మీకే చెప్తున్నాను, ఎందుకంటే మీరే ఎక్కువ అడిగిన ప్యాటర్న్, ఎక్కువ అడిగిన మోడల్.
Yes sir.
సో మీరు అడిగిన మోడల్ వచ్చేసింది, ఇకైతే ఆలస్యం చేయొద్దు. చాలా మంది చెప్తున్నారు బయట అయితే చాలా హై ప్రైస్ ఉందన్న, మీ దగ్గరికి వస్తే కాస్ట్ తగ్గింది కాబట్టి ఈ డిజైన్ మీకు షేర్ చేశామని.
Okay.
సో మీరు share చేసినట్టుగానే తెచ్చేసాము.
Actually customers అయితే మన దగ్గరికి వచ్చేంత వరకు వెయిటింగ్ లో ఉంటున్నారండి. అది కూడా రియల్లీ హ్యాపీ అనమాట. అండ్ మంచి డిజిటల్ అంతా కూడా, సారీ అంతా కూడా. సో రియల్లీ నైస్ పళ్ళు అనమాట, కాంట్రాస్ట్ లో pure.
ఒరిజినల్ ఐటమ్ అండి. ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను చూడండి. పళ్ళు చూడండి, నిదానంగా క్లారిటీగా చూసుకోండి.
Yes sir.
ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్.
Very special.
Sari అంతా కూడా కంటిన్యూగా ఫుల్ గా వస్తుందండి. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ స్పెషల్ ఏముందో చూద్దాం.
Purple yellow combination అదిరిపోయింది blouse.
Blouse special. So 1 week కొంచెం ఒక 1 వీక్ 10 డేస్ అయితే ఇమిటేషన్ కూడా ఇస్తా.
Oh super.
ఈ రోజు అయితే గురువారంలో ఓన్లీ ఒరిజినల్ స్పెషల్స్ మీకోసం అందిస్తున్నాను. ఈ స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాను. Single colour special, single design special, ఎన్ని కావాలంటే అని బుక్ చేసుకోండి.
Okay sir.
Minimum 4 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న special price, wholesale to wholesale price. Minimum 4 తీసుకోవాలి.
Minimum 4.
కేవలం 489 రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
489 only.
చాలా చాలా స్పెషల్ ఐటమ్, చాలా చాలా ట్రెండీ ఐటమ్, మస్తు అంటే మస్తు ఉంటుంది.
అవును సార్, అవును. సో మార్కెట్ డిమాండ్ ఉన్న collection.
కేవలం 489 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం తెచ్చేసాను.
Okay sir.
Customer demand item చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Okay.
ఎవరు మిస్ చేసుకోవద్దు, ఒరిజినల్ ఐటమ్. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్, గురువారం స్పెషల్లో మరొక ఐటమ్ చూడండి.
షూర్ సార్. Okay sir.
జనరల్ గా ఇప్పటి వరకు మీరు అన్ని కూడా ఇట్లా ప్యూర్ అండి. ఇప్పుడు చెప్పాను కదా, గురువారం స్పెషల్లో మీకు అన్ని కూడా pure item share చేస్తున్నాను.
Material heavy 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 material.
So imitations కొని మోసపోవద్దు, ఒరిజినల్ ఐటమ్ షేర్ చేస్తున్నాను. మనం ఇమిటేషన్ అయితే ఇమిటేషన్ చెప్తే ఇమిటేషన్ ప్రైస్ కూడా వేరే ఉంటుంది. నేను మీకు ఒరిజినల్ షేర్ చేస్తున్నాను.
Sure sir.
Pure georgette మీద వస్తుంది క్లాత్ అంతా కూడా.
Okay.
బార్డర్ ఇంత ముందు మీకు ఒక సింగిల్ కలర్ వచ్చేది, మీకు మల్టీ కలర్ లో ఇస్తున్నాను.
అవును, మల్టీ కలర్లో మనకి చైన్ స్టిచ్ అయితే వచ్చింది.
సో మల్టీ కలర్ లో ఇస్తున్నాను. సో స్పెషల్ ఐటమ్ చూద్దాం ఈ ఐటమ్ ఎలా ఉండబోతుందో.
ఓకే, అది కూడా కట్ వర్క్ స్టైల్లో.
సో కంప్లీట్గా మనకి మెటీరియల్ మాత్రం
చూడండి, ఈ ఐటమ్ మొత్తం కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్లేనే వస్తుందండి. బార్డర్ స్పెషల్ వస్తుంది.
ఓకే
ఈ ఐటమ్ లో వచ్చేసరికి ఒక స్పెషల్ ఉంది, అదే బ్లౌజ్.
ఓకే వర్క్ బ్లౌజ్.
మీరు గమనించండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇది వర్క్ చాలా స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఎలా ఉంటుందో మీకు కంటిన్యూగా ఓపెన్ గా చూపిస్తున్నా.
సో బ్లౌజ్ చూద్దాం. అలానే ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాం.
ఫస్ట్ డార్క్ చార్ట్.
ఆల్మన్ షేప్ లో మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చి బార్డర్ అంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట.
సో ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూపిస్తానండి. దీంట్లో అయితే చాలా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే సార్,
చూడండి కలర్స్ మ్యాచింగ్
నిండు బ్రింజాలు వాచ్ చేసాం, నెమలి పింఛం బ్లూ కలరు అండ్ మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి మెరూన్ రెడ్ అండి. So next one black,
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Colours matching ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
magenta pink, green colour.
1 2 3 4 5 6 7, 7 colour dark matching వచ్చింది.
7 sir.
ఓకేనా?
Okay, so light matching, radium green, white colour.
దీంట్లో ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూద్దాం.
Okay, Lux green.
మొత్తం కూడా కలర్స్ Matching చూసారా?
Yes sir, అవును, మంచి మంచి colours.
latest colours matching వచ్చేసింది మీకోసం. ఇది కూడా ఒరిజినల్ ఐటమ్ లో ఇస్తున్నాను. మళ్ళీ మీకు చాలా చాలా ఒరిజినల్ ఐటమ్ లో చాలా స్పెషల్ కలర్ చార్ట్ ఇస్తున్నాను. మీరు గమనించినట్టయితే మోడల్ టోటల్ ఎన్ని కలర్ చార్ట్ చూడు ఒకసారి. 7, 6, 7, 12 colour matching.
7, 8, 12, 12 colour chart.
So 12 colours matching ఉందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి 12 కలర్స్ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో.
Yes sir.
Blouse కూడా సూపర్ గా ఉంటుంది అన్న. ఇది చాలా చాలా ఫాస్ట్ ఉందండి ఐటమ్. గురువారం స్పెషల్ లో నేను మీకు ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. ఈ ఐటమ్ 12 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 299 రూపీస్ మాత్రమే.
299.
కేవలం 299 రూపాయలు మాత్రమే. మళ్ళీ ఫస్ట్ క్వాలిటీ ఒరిజినల్ ఐటమ్ అండి.
Yes sir.
ఇలా 12 చార్ట్ తీసుకుంటే కేవలం 299. లేదన్నా మాదొక చిన్న వ్యాపారం, ఇంట్లో వ్యాపారం, నాకు 6 చాలు అనుకుంటే 309.
309.
గమనించండి, 6 చాలు అనుకుంటే 309. అది కూడా లైట్ కావాలా డార్క్ కావాలా అంతవరకు చాయిస్. 12 కావాలన్నా మాది మంచిగా ఉంటుంది, మాకు 12 కలర్స్ మ్యాచింగ్ నచ్చినాయి అనుకుంటే కేవలం 299.
కేవలం 299.
సో చూసారా కదా గురువారం స్పెషల్ ప్రైస్ లో. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next collection మీకోసం తెచ్చేసాము. ఒరిజినల్ కావాలంటే మాత్రం నా వీడియోలో బుక్ చేసుకోండి. ఇమిటేషన్ కావాలంటే మీకు ఎక్కడ కావాలంటే అక్కడ బుక్ చేసుకోండి. ఓకేనా?
Yes sir.
So ఈ రోజు ఎందుకంటే ఒరిజినల్ వీడియో షేర్ చేస్తున్నాను, ఒరిజినల్ ఐటమ్స్ అన్ని కూడా. ఫస్ట్ అయితే sari చూడండి, మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ, మొత్తం బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది.
So pure original first quality.
చాలా చాలా కట్ వర్క్ కూడా కాపర్, ఇది కాపర్ అంటే ఈ ఐటమ్ చాలా రకాలు వచ్చినాయి, మీకోసం తెచ్చేసాను ఇంకా లేటెస్ట్ వెరైటీ.
అవును సార్.
దీంట్లో కట్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ వచ్చింది, కాపర్ బార్డర్ నేను ఇస్తున్నాను. ఓకేనా? స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాను చూడండి. బ్లౌజ్ కూడా స్పెషల్ గా ఉంటుంది. సో ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Okay.
శారీ మోడల్ ఎలా ఉంది ఏంటి. శారీ మొత్తం కూడా ప్యూర్ వస్తుంది, ఒరిజినల్ వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా మీరు గమనించవచ్చు, ఫుల్ కాపర్ ప్రింట్ వస్తుంది శారీ అంతా కూడా.
Okay sir. ఓకే.
మొత్తం కూడా కట్ బార్డర్ స్పెషల్ గా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి.
So complete మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మరొక లేటెస్ట్ డిజైన్ అన్నమాట.
blouse చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా హెవీ వస్తుంది వర్క్ కూడా.
Okay,
దీంట్లో అయితే ఏంటంటే ఎగ్జాక్ట్ గా కరెక్ట్ షైనీ ఉంటుంది, మొత్తం కూడా షైనీ ఉంటుంది క్లాత్ అంతా కూడా.
shining glazing super ఉంది.
మీరు ఎగ్జాక్ట్ గా చూసేటప్పుడు మీకు అర్థమవుతుంది ఇమిటేషన్ కి ఒరిజినల్ కి తేడా ఏంటి అనేది. చాలా అంటే చాలా షైనీగా ఉంటుంది, కట్టుకుంటే కూడా చాలా స్మైలీగా ఉంటారు. సో ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి మొత్తం 6 colours combinations.
Okay sir. Honey colour, orange colour, grey colour, మంచి పింక్ అండి, చిలక పచ్చ.
6 కలర్స్ కాంబినేషన్ లో వచ్చేసింది. 6 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. సో చెప్తున్నా ఇమిటేషన్స్ అయితే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ బుక్ చేసుకోండి. ఒరిజినల్ కావాలంటే మాత్రం గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి రండి. అంతా కూడా ఒరిజినల్ ఐటమ్ ఉంటుంది. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ, ప్రైస్ కూడా చాలా చాలా మీకు అందుబాటు ధరలో, తక్కువ ధరలో దొరుకుతుంది. సో చూడండి, ఇదైతే 6 కలర్స్ కాంబినేషన్ లో నేను మీకు ఇస్తున్న original price cost to cost sale అండి.
Cost to cost sale కింద
చాలా చాలా హోల్సేల్ ప్రైస్ కేవలం 449 రూపీస్ మాత్రమే.
సూపర్ ప్రైస్.
చూసారు కదా, మొత్తం చాలా అంటే స్పెషల్ గా ఉంటుంది. కేవలం 449 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా రెడీగా ఉంది, అదేంటో కూడా చూసేద్దాం.
Sure section.
So next collection చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir,
మాటలుండవు, మాట్లాడుకోవటాలు లేవు, అంతా కలెక్షన్ లోనే ఉంటుంది మన మాటలంతా కూడా.
కలెక్షన్లోనే ఉందంతా కూడా ప్యూర్ బార్డర్.
చూడండి, మనం చెప్పిన దానికన్నా ఈ శారీకి ఏం ఎక్స్ప్లెయిన్ చేయను, మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువే ఈ శారీకి.
Yes sir.
చూడండి ఎట్లా ఉంటుందో బ్యూటిఫుల్ కలెక్షన్,
సో మనకి వచ్చరికి ప్యూర్ పట్టు బార్డర్ వచ్చి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
క్లాసీ ప్యాటర్న్, డిగ్నిటీగా కావాలి అనుకుంటే
సరే, మనం బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాము, బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాం. స్పెషల్ బ్లౌజ్
ఫ్యాన్సీలకి మనకి ప్యూర్ బార్డర్ అనమాట. చెక్స్ వచ్చినాయి.
చూసారు కదా, డిజిటల్ మొత్తం కూడా కంప్లీట్.
ఎస్ సార్, చెక్స్ బాగా డిజిటల్ చెక్స్ వచ్చినాయి.
పట్టుకో పట్టుకో ఒకసారి పట్టుకో.
మంచి హనీ కలర్ మీద అండి, తేనె కలర్ మీద.
కంప్లీట్ గా డిజిటల్ ఉంటుందండి. చాలా చాలా హెవీ ఉంటుంది Quality.
Yes sir.
Digital jute linen అంటారు. శారీ వచ్చేసి చాలా చాలా అంటే స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ.
Okay.
డిజిటల్ లెనిన్ జూట్ అన్నమాట. చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay.
So ఈ సారీ ఈ స్పెషల్ ఐటమ్ సిస్టర్స్, అక్కలు చెల్లెళ్ళు, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి మిస్ చేసుకోవద్దు. గురువారం స్పెషల్ వీడియోలో మీకు ఇస్తున్నాను. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఐటమ్ వచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఇలాంటి మోడల్స్ కావాలి కస్టమర్స్ కి.
అవును సార్, అవును.
ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, కొత్త డిజైన్స్ కొనటం కాదు, కొత్త కలెక్షన్ లో కూడా లాభాలు వచ్చే కలెక్షన్ తీసుకోవాలి.
అవును.
అప్పుడే మీకు వ్యాపారం సక్సెస్ అవుతుంది. సో అలాంటి డిజైన్స్ ఏరి కోరి తెచ్చేసాను. మీరు వెయిట్ చేసే డిజైన్స్ వచ్చినాయి అని నేను అనుకుంటున్నాను. చూడండి, కానీ ఒకవేళ ఈ ఐటమ్ దొరికినా మనం ఇచ్చే ప్రైస్ దొరకదు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే కలర్ చార్ట్ చూద్దాము, next price time చూద్దాము.
So colour chart.
First colour chart
So very nice lavender, అలానే మనకి వచ్చరికి యాష్ బ్లూ, అలానే మనకి వచ్చరికి దమయంతి గ్రీన్, అలానే మనకి పర్పుల్ షేడు.
డబుల్ తెచ్చాము అంతే, 4 కలర్స్ matching అంతే.
So ash 4.
ఇది వచ్చేసి 4 కలర్స్ మ్యాచింగ్ అండి. యాక్చువల్ గా 1 2 4 కలర్స్ మ్యాచింగ్. ఇదిగోండి 4 కలర్స్ మ్యాచింగ్. సో డబుల్ వచ్చింది అంతే, జస్ట్ 4 కలర్స్ మ్యాచింగ్. సో మిమ్మల్ని అసలు ఏమి ఇబ్బంది పెట్టే పనే లేదు. 8 కలర్స్ కాదు, 10 కలర్స్ కాదు, జస్ట్ 4 కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
జస్ట్ 4 మాత్రమే.
చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Price time.
Yes sir.
So price మీ మనసులో అనుకుంటా ఉంటారు 400 అట్లా అనుకుంటారు. జస్ట్ మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి గురువారం స్పెషల్ ప్రైస్ లో కేవలం 309 రూపాయలు మాత్రమే.
కేవలం 309 రూపాయలు బాబోయ్.
ఎస్, ప్యూర్ లెనిన్ జూట్స్ మీకు ఇస్తున్న కేవలం 309 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు, latest special video.
Okay sir.
So మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తెచ్చేసాము. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వచ్చేసి క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది.
Okay, Catalogue combo.
yeah, Catalogue ఒకసారి క్యాట్లాగ్ కలర్స్ స్టార్ట్ చూద్దాము.
Okay sir.
Box packing లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో
So 4 colours
4 colours, 4 colours, Total గా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
overall.
ఈ 8 కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉన్నాయి? ఇట్లా వస్తుంది.
Okay sir.
Cover photo box packing లో వస్తుంది ఐటమ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఐటమ్. ఒకసారి దీని మోడల్ ఎలా ఉందో చూద్దాం.
Okay sir.
దీనికి కూడా బ్లౌజ్ స్పెషల్ ఉంటుంది. సో శారీ పళ్ళు డిజైన్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం.
సో మనకంతా కూడా సారీ అనేది ప్లెయిన్ హెవీ మెటీరియల్ విత్ మనకి మల్టీ కలర్ లో మనకంతా కూడా సెల్ఫ్ డిజైన్ తో మనకి
ఇప్పుడు మీరు చూస్తున్నారు లాస్ట్ ఎండింగ్ లో పళ్ళు.
ఇది పళ్ళు అనమాట. ఈ బాందిని లైన్స్
పళ్ళు చూసారు కదా, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ ఉంటుందండి, చాలా హెవీ ఉంటుంది జార్జెట్ క్వాలిటీ. ఐటమ్ అంతా కూడా ప్యూర్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు కూడా చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రఫ్ అండ్ టఫ్ use అది కూడా.
ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం.
ఓ బ్లౌజ్ కంప్లీట్ గా బార్డర్ ప్యాటర్న్ design.
బ్లౌజ్ కంప్లీట్ గా Contrast ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తున్నాను, చాలా మంచి క్వాలిటీ, చాలా మంచి ప్రైస్ ఇస్తున్నాను. మన సూరత్ బాంబే నుంచి గురువారం స్పెషల్ వీడియోలో కేవలం ఇది అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి మీకు కలర్స్ కాంబినేషన్ చూద్దాము. ఫస్ట్ ఏం కలర్స్ అవైలబుల్ ఉందో, cover వస్తుంది, ఫోటో వస్తుంది, బాక్స్ లో అవైలబుల్ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
Cherry pink అవైలబిలిటీలో ఉంది. Peacock green, navy blue bottle.
ఇందా మనం బాక్స్ కూడా చూపించాము, Packing ఎలా వస్తుందో ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఫస్ట్ అయితే కలర్స్ చూడండి, మొత్తం కూడా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Okay. So coffee colour, Rama green and bottle green, navy blue and peacock blue colour, maroon red, black colour, cherry pink.
Blouse కూడా complete గా ఆపోజిట్ ఉంటుంది. Oh black super. 8 colours కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇది మనం అందిస్తున్న ప్రైస్ కేవలం 319 రూపాయలు మాత్రమే.
Yes sir.
So అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా స్పెషల్ డిజైన్, చాలా చాలా స్పెషల్ ప్రైస్ అన్నమాట. Next collection customers demand item.
So ఈరోజు అన్ని డిమాండెడ్.
చాలా మంది ఫొటోస్ పెట్టి స్పెషల్ గా వీడియో పెట్టి అడిగిన ఐటమ్.
Okay sir.
So మీరు అడిగిన కలెక్షన్స్ ఈ వీడియోలో వచ్చింది అని అనుకుంటున్నా, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ జనరల్ గా ఫాలో అవుతున్నారు కదా. కొత్త మోడల్, కొత్త వెరైటీ, మీరు అడిగిన కలెక్షన్ అంతా కూడా ఈ రోజు కవర్ అయింది అని అనుకుంటున్నా.
Yes sir.
ఇవే కాదండి, ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే మన ఆషాఢం సేల్ స్టార్ట్ అవుతుంది త్వరలోనే.
Designs ఉన్నాయి.
So lot of collections, lot of models మీకోసం తెచ్చేసాను. కొత్త కొత్త వెరైటీస్ అన్ని కూడా మీకు అందుబాటు ధరలు. మాక్సిమం షాప్ విజిట్ చేశారనుకో, మనం చూపించే కాకుండా ఇంకా బోల్డ్ వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట.
ఇంకా
ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు, అన్న వీడియోలో చూపిస్తున్నావు కదా, అవేనా ఇంకా ఉన్నాయా మోడల్స్ అని అడుగుతున్నారు.
కొన్ని అప్పటికప్పుడే వచ్చిన డిజైన్స్ ఉంటాయి.
వీడియోలో చూపించే 10% అండి, మనం ఇంకా చూపించాల్సిన ఐటమ్ 90% ఉంటాయి.
Yes sir.
10% ఇంత బ్యూటిఫుల్ గా ఈ ప్రైసెస్ లో ఉంటే మిగిలిన ఐటమ్ ఎలా ఉంటుందో ఆలోచించుకోండి.
ఒక ఇమాజినేషన్కి రండి.
సో మాక్సిమం షాప్ విజిట్ చేయండి, కుదరకపోతే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
So ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు ఒకసారి షేర్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటుంది ఐటమ్. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది,
సో మంచి డిజైన్ ఓపెన్ పిక్ అనమాట. బార్డర్, సారీ డిజైన్, వేవ్ అంతా కూడా విత్ మనకి బార్డర్ కాంట్రాస్ట్.
చాలా లేటెస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. అన్న ఈ శారీ మేము ఇదివరకే చూసాం అని అనుకుంటున్నారా?
Yes sir.
సో ఓకే, మరి ఇంకా ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఉంది, మన సూరత్ బాంబే అంటేనే స్పెషల్.
Okay.
సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కి ఒక స్పెషల్ ఉంది, చూద్దామా స్పెషల్ ఏంటో?
Okay sir. Yes sir.
Blouse special.
Okay.
ఆ బ్లౌజ్ కాన్సెప్ట్ ఏంటో ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
షూర్ సార్.
బ్లౌజ్ ఎలా ఉందో దీనికి.
మంచి కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇలాంటి డిజైన్ కి.
సో వర్క్ బ్లౌజ్ చూసారా? నాకు తెలిసి అయితే 100% చూసి ఉండారు.
ఓకే,
చూడండి బ్లౌజ్ ఎలా ఉందో, సూపర్ ఉంటుంది బ్లౌజ్.
చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా ఒరిజినల్ వస్తుంది.
శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమొచ్చినాయో చూద్దాం ఒకసారి.
రియల్లీ నైస్ సార్, చాలా బాగుంది.
కలర్స్ కాంబినేషన్స్
As it is sari colour ఏదైతే ఉందో మనకి బ్లౌజ్ మీద సేమ్ అదే వర్క్ తో థ్రెడ్ వచ్చిందండి.
ఎస్, శారీలో ఏం డిజైన్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ డిజైన్ చేస్తాడు.
ఎస్, చాలా బాగుంది. ఇంకా మళ్ళీ చేయించుకొని అవసరంలా.
జస్ట్ దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది, Just 4 colours combination.
Yes sir. ఓ.
ఇది ఇంకా గుడ్ న్యూస్. చాలా మంది అంటారు సెట్ లో 8 వస్తే ఇబ్బంది అన్న, 4 ఇస్తే బాగుండు, 6 ఇస్తే బాగుండు అంటారు కదా. మీకోసం ఇదైతే జస్ట్ 4 కలర్స్ కాంబినేషన్. చూసారు కదా, ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్. కానీ మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి గురువారం స్పెషల్ వీడియోలో 399 రూపీస్ మాత్రమే.
399 ఓన్లీ.
కేవలం 399 రూపాయలకి ఈ బ్యూటిఫుల్ శారీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్, ఓకేనా?
Yes sir.
ఎందుకంటే ఐటమ్ ఈ రోజు కూడా పెద్ద గొడవ అయిపోయింది. మనం బుధవారం భలే భలే డిజైన్ అప్పుడే అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు.
అవును.
ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళు చాలా అంటే చాలా ఫాస్ట్ గా ఉన్నారు. అట్లాగే ఆఫ్లైన్ వాళ్ళు షాప్ కు వచ్చే వాళ్ళు కూడా. సో మనం ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు వస్తా ఉంటే అయిపోతా ఉంటే వీలైనంత ఫాస్ట్ గా అప్పుడే అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. సో అయిపోతున్నాయి ఫాస్ట్ గా. మనకి ఏంటంటే కస్టమర్ రిసీవింగ్ బాగుంటుంది కాబట్టి మనకి మంచి క్వాలిటీ అనేది తక్కువ ధరలో అందిస్తాం కాబట్టి చాలా ఫాస్ట్ గా సేలింగ్ అనేది ఉంటుంది. సో అందుకే వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది చూద్దాం.
షూర్.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా కవరు బాక్స్ లో వస్తుంది. అది కూడా చూపిస్తాం మీకు ప్యాకింగ్ కూడా ఎలా వస్తుందో ఏంటో అనేది.
సో నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ అలా పైపింగ్ రిబ్బన్ స్పెషల్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి దీనికి వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి.
మల్టీ కలర్ లో అది కూడా ఆల్ ఓవర్ స్టోను.
బ్లౌజ్ మీరు గమనించినట్టయితే హ్యాండ్స్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది.
ఓకే, సో ఇది ఆల్రెడీ
దీంట్లో కూడా చాలా చాలా స్పెషల్. దీంట్లో రకరకాల డిజైన్స్ రకరకాల వెరైటీస్ వచ్చేసినాయి. స్టోన్ లేకుండా వచ్చినాయి, స్టోన్ తో వచ్చినాయి. కానీ బ్లౌజ్ ఇంత హెవీ వర్క్ అనేది రాలా.
yes sir.
చూడండి, బ్లౌజ్ మీకు చాలా హెవీ వర్క్ ఇస్తున్నాను.
Maroon green
sari అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి.
full stone work వచ్చింది.
ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది.
మెటీరియల్ హెవీ ఉంటుంది. అండ్ బార్డర్ లేస్ కానీ బ్లౌజ్ వర్క్ కానీ సూపర్ అనమాట. పర్పుల్ అండ్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి navy blue colour and bottle green, అలానే బ్లాక్ కలర్. ఓవరాల్ గా 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. వెరీ నైస్ మెటీరియల్ అండి.
బాక్స్
ఇది కూడా రీసెలర్స్ బాగా హిటెడ్ డిమాండెడ్ గా అమ్ముతున్నటువంటి ప్యాటర్న్ అనమాట.
బాక్స్ లో వచ్చిన ఐటమ్ ఇది.
మిస్ చేసుకోకండి.
సో ఇదైతే వచ్చేసి ఏం కలర్స్ కాంబినేషన్ లో మీకు ఉందో ఒకసారి చూపిస్తున్నాను చూడండి.
ఎస్ సార్.
ఇదైతే ఏం కలర్స్ కాంబినేషన్ లో ఉందో 6 కలర్ స్పెషల్ కాంబినేషన్ లో ఉంది.
ఓవరాల్ గా 6 colours. Guntur city market, Surat Bombay discount store అండి. అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103, 104.
ఎగ్జాక్ట్ గా 6 కలర్స్ కాంబినేషన్ లో వస్తుంది.
Pushpa 2.
బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎలాంటి బాక్స్ లో వస్తుందో ఏంటో కూడా చూపిస్తాను మీకు.
Yes sir, ఇది మంచి.
చక్కగా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ నీట్ గా కవరు ఫోటో, చక్కగా కవరు ఫోటో ఇలా నీట్ గా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్.
సో ఇలా అనమాట.
ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్. కేవలం మీకోసం గురువారం స్పెషల్ వీడియోలో ఇస్తున్న ప్రైస్ కేవలం ఈ ఐటమ్ 415 రూపాయలు మాత్రమే.
కేవలం 415 రూపాయలు.
జస్ట్ 415 Special item, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ధూమ్ ధామ్ స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, వాచ్ చేద్దాం.
Sure sir.
కోసం మరొక స్పెషల్, ఎందుకంటే 365 డేస్ కాటన్ అవైలబుల్ అని మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం మన వీడియోలో. సో కాటన్ కలెక్షన్ కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటుందంటే చక్కగా రావాలనుకుంటేనండి మీనా కాటన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో మీకోసం ఈ రోజు ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సిల్ నుంచి latest collection మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
మీనా కాటన్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. Yes sir. Full work, thread work.
మొత్తం కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉంటుందండి. దీనికి స్పెషల్ గా బ్లౌజ్ కూడా వస్తుంది.
Okay.
Blouse separate ఉంటుందండి. హ్యాపీగా ఎంతలా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. బ్లౌజ్ అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే శారీ కూడా కంటిన్యూగా మీకు ఫుల్ గా వర్క్ వస్తుంది. సార్ దీని ఫోటో చూపిస్తే
ఫుల్ వర్క్ అండి. మనకి పట్టు జెరీ లైన్స్ తో పాటు మనకి ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
మీకు ఐడియా వస్తుంది.
సో ఇది అవుట్ఫిట్.
ఫోటో చూపిస్తే ఐడియా వస్తుంది, ఎందుకంటే ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా.
Yes sir.
First అయితే దీంట్లో అయితే ఏం కలర్స్ అవైలబుల్ ఉంటుంది మనం ఒకసారి చూద్దాం.
సో రిమైనింగ్ కలర్స్ అనేది ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాము. బ్లాక్ కలర్ చూసాము. సో నెక్స్ట్ వన్ బొట్టు మెరూను,
ఇట్లా చేస్తే మీ కలర్స్ కూడా మీకు ఐడియా వస్తుంది.
ఆరెంజ్ కలరు,
మొత్తం కూడా మంచి colours combination వస్తాయండి.
yes sir, tomato red,
మీరు మొత్తం కూడా 8 special colours matching ఉన్నాయండి దీంట్లో.
so dark maroon red, pink, yes sir,
price కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ప్యూర్ 100% కాటన్, అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. ఇదంతా కూడా మొత్తం కూడా చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది.
yellow, blue, pink. అవును sir.
So 8 colour special matching మనం ఇస్తున్నాం. స్పెషల్ ప్రైస్ కేవలం 359 రూపీస్ మాత్రమే.
ఓ
సో మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 359 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకంటే 8 కలర్స్ మ్యాచింగ్ చూడండి. శారీ అంతా కూడా ప్యూర్ కాటన్, 100% ఫుల్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా సపరేట్ ఉంటుంది.
ఫుల్ వర్క్ వస్తుంది.
So lucky chance, lucky item అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ లో కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 359 రూపీస్ మాత్రమే.
కేవలం 359 రూపాయల్లో.
నెక్స్ట్ చాలా మంది యూనిఫామ్ కలర్స్ అడుగుతున్నారు కదా, So uniform colours లో కూడా రెండు స్పెషల్ మ్యాచింగ్స్ వచ్చినాయి.
Yes sir.
కాకపోతే ఈ రోజు ఒరిజినల్ షేర్ చేస్తామన్నాం కాబట్టి ఒరిజినలే చూపిస్తున్నాను. ఆ ఒరిజినల్ లో 2 కలర్స్ ఏం కాంబినేషన్స్ ఉన్నాయి ఇప్పుడు చూద్దాం.
Sure sir. Next sir, uniform colour అన్నారు.
Next వచ్చేసి ఎట్లాగో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి చాలా చాలా Special గా పర్టికులర్ గా అడే కలర్స్ ఎల్లో ఒకటి, గ్రీన్ ఒకటి.
Yes sir, next. అవును.
సో ఎల్లో కొంచెం ఫేడ్ అవుట్ అయింది కాబట్టి జనరల్ గా అందరూ కూడా గ్రీన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ గ్రీన్ వైలెట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
Yes sir.
So green special.
So అందరూ ఇష్టపడే చిలక పచ్చ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
So special కలర్ అండి, సింగిల్ కలర్ చాయిస్, ప్యూర్ పట్టు క్వాలిటీ ఉంటుంది.
ఎన్ని కావాలన్నా ఇస్తాము.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్. విత్ మనకి మిడిల్ అంతా కూడా ప్లెయిన్ కాదు, మీరు కనుక గమనిస్తే సెల్ఫ్ నెమలుల డిజైన్ వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఈ కాంబినేషన్ అంటే first of all hit combination అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు చాలా బాగుంది, traditional.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. so item Beautiful item, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది, fully contrast ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir, very nice combination. Oh
సో ఈ బ్యూటిఫుల్ మ్యాచింగ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు.
పక్కా కాంట్రాస్ట్ లో.
చూడండి బ్లౌజ్ కూడా ఎంత పెద్ద బ్లౌజ్, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
రియల్లీ సార్.
చక్కగా యూనిఫామ్ కలర్ కింద స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం మళ్ళీ ఇస్తున్నాను గురువారం స్పెషల్ ప్రైసెస్ లో ఒరిజినల్ లో కేవలం 479 రూపీస్ మాత్రమే.
ప్యూర్లో.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కేవలం 479 రూపాయలు మాత్రమే. మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి, ఓకేనా?
Yes sir.
3 పైన తీసుకోవాలి వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 479. చూసారు కదా, ప్యూర్ ఒరిజినల్ పట్టు అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir, amazing price. Pure బెనారసి మనకి బుట్టా బ్లౌజు.
రోజు ఒరిజినల్ అన్నాం కాబట్టి ఒరిజినల్ కలెక్షన్ షేర్ చేస్తామన్నాం కాబట్టి ఇంపేషెన్స్ కావాలంటే ఒక 1 వీక్ ఆగండి, 1 వీక్ 10 డేస్ లో వస్తాయి.
సో యూనిఫామ్ డిజైన్ లో
ఈ రోజు అంతా కూడా only originals,
pure pure pure. మంచి లెమన్ లోకి మంచి గ్రీన్ కాంబినేషన్, మంచి
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒరిజినల్ పట్టు ఐటమ్ అండి, చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
సో వెరీ నైస్
బ్లౌజ్.
పళ్ళు.
సో మంచి కలెక్షన్ అండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. చాలా స్పెషల్ ప్రైస్ కూడా మీరు అమ్ముకోవచ్చు, ఎందుకంటే కలెక్షన్ యూనివర్సల్ గా ఉంటుంది.
Yes sir.
99% ఎక్కడ దొరకదు. స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను, మన సొంత తయారీలా ఉంటుంది. కలెక్షన్ అంతా కూడా చాలా డిమాండ్ గా ఉంటుంది.
హెవీ క్వాలిటీ ఇదైతే మీరైతే గమనించండి. అందుకే మనకి ఈ వీవింగ్ కూడా మనకి గమనిస్తే చాలా దగ్గర దగ్గరగా వచ్చింది. ఇదంతా బ్లౌజ్ అనమాట, పెద్ద బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ హెవీ జకార్డ్ వస్తుంది. స్పెషల్ ఏంటంటే మీరు గమనించింది ఏంటంటే మొత్తం చీర అంతా కూడా కంటిన్యూగా గ్యాప్ లేకుండా ఫుల్ గా వస్తుంది చూడండి.
అవును,
లాస్ట్ ఎండింగ్, చీర ఎండింగ్ వరకు. చాలా మంది పట్టు చీరలు ఏంటంటే కుచ్చిల్లో దూరం వస్తుందని, లేకపోతే కుచ్చిల్లో బుట్ట రావట్లేదు అంటారు కదా.
నెమలి పింఛం
చూడండి మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు.
కట్టు చెంగు దగ్గర నుంచి
సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా మీకోసం ఇస్తున్నాను. మళ్ళీ ఛాన్స్ ప్రైస్ అండి, కేవలం 589 రూపీస్ మాత్రమే.
Super price
minimum 3 తీసుకోవాలా. సో 3 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 589 రూపాయలు మాత్రమే.
589 మాత్రమే.
So chance items, special offers, special items ఈ రోజు గురువారం స్పెషల్ వీడియోలో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir. Next design.
Next మరొక స్పెషల్ క్యాటలాగ్ మీకోసం చూడండి.
Yes sir.
ఈ డిజైన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ స్పెషల్ ఏంటో చూపిస్తాం మీకు. బార్డర్ చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir.
Border అంతా కూడా కంప్లీట్ గా జూట్ వీవింగ్ వస్తుంది. బార్డర్ అంతా కూడా కంప్లీట్ గా
సో చూస్తున్నారు కదా, అన్ని కూడా లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇదంతా కూడా థ్రెడ్ లైన్స్.
మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూద్దాం, దీని పళ్ళు ఎలా ఉందో, దీని బ్లౌజ్ ఎలా ఉందో, దీని కథ ఏందో, దీని మోడల్ ఏందో కూడా ఒకసారి లుక్ చేద్దాము. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎలా వస్తుందో.
సో ఫస్ట్ డార్క్ కి ఈ లైట్ కలర్ చార్ట్ అనేది బాగుందండి. బార్డర్ అనేది దాని మీద అంతా కూడా మనకి థ్రెడ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఫస్ట్ పళ్ళు, శారీ అంతా కూడా ఫుల్ డిజైన్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
డిజైన్ కూడా ఈ లైన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
బార్డర్ అయితే కంప్లీట్ గా సిల్వర్ జూట్ తో వీవింగ్ మిక్స్ అయ్యి వస్తుంది.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీని ప్లస్ ఏంటంటే ఇంకా స్పెషల్ గా బ్లౌజ్ ఫుల్లీ కాంట్రాస్ట్,
చాలా బాగుంది. ఈ లైన్స్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది, చిన్న చిన్న లైన్స్, very nice.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఫుల్లీ Contrast గా. సో ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్. దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉందో కూడా ఒకసారి చూద్దాం మనం.
Complete light weight, rough and tough, washable.
already catalogue చూసారు కదా, Colours matching ఏముందో ఒకసారి వాచ్ చేద్దాం. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా అంత డార్క్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంది. ఐటమ్ వచ్చేసరికి 6 colour Special matching తో అవైలబుల్ ఉంది colours matching.
So bottle green, orange. Yes sir, ఆరు రంగులు. ఓకే, పెసర గ్రీన్, పింక్, అలానే మనకి లెవెండర్ పింక్ కలర్, అలానే wine colour and open pick ఏమో నావీ బ్లూ అనమాట ఓవరాల్గా.
సో 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా చక్కగా ఫోటో బాక్స్ క్యాటలాగ్ లో వస్తుందండి. బాక్స్ ఒకసారి, ఇది కూడా ఏదో బాక్స్ ఉంది. ఏ బాక్స్ లో వస్తుంది అంటే చక్కగా ఇట్లా ఫోటో వస్తుంది, ప్రతిసారి కవర్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఓకే, సూపర్.
సో ఇది ఒక స్పెషల్ ఐటమ్, దీన్ని కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా ఒకసారి ఇది వచ్చేసరికి మనం మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 379 రూపీస్ మాత్రమే. చూడండి, బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 379 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి.
379 రూపాయలు.
ఇవే కాకుండా ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి మోడల్స్ చక్కగా మీరు స్టోర్ కి వస్తే విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ రోజు గురువారం స్పెషల్ లో మీకు ఇచ్చేస్తే టోటల్ అన్ని originals, total original items.
Originals.
Next మళ్ళీ మరొక ఫ్రైడే స్పెషల్ వీడియోలో మళ్ళీ ధూమ్ ధామ్ స్పెషల్ డిజైన్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, ఎవరు మిస్ అవ్వద్దు, మంచి డిజైన్స్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Sure sir, thank you so much.